కొంచెం కొంచెం పొగలాగా వచ్చింది. ఫస్ట్ పొగలాగా వచ్చి అందరం చూస్తున్న పొగ వస్తుంది పొగ వస్తుందని బయటికి వచ్చే లోపే ఒక్కసారి అంటుకుంది మొత్తం. ఇక అన్నించి జరసేపు చూస్తున్నానే కాలనీ వాళ్ళందరి ఏమై మంచినీళ్ళు మోటార్ పెట్టి నీళ్ళు కొట్టి దాన్ని ఆపడం జరిగింది. ఆ నుంచి ఛార్జర్ గడ్డ తీసుకొని పోయి మళ్ళీ జరసేపు పది పదిహేను నిమిషాలు ఛార్జింగ్ పెట్టుకొని రావడం ఇట్లా కూడా ఇబ్బంది పెట్టింది.
బట్టలు లేకుండా వచ్చు.
బట్టలు కొని బట్టలు సబ్బు ఉంది అట్నే సబ్బుతోటే వచ్చిన బయటకు. అంతే, నాకు గడగడగడ వణుకుడు పుట్టింది.
Hey guys, welcome back to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే లైక్ నేను బయటికి వెళ్ళాను, మా ఫ్రెండ్స్ అందరం బయటికి వెళ్ళాము మేము అందరం. సో నేను వచ్చేలోపు లైక్ మార్నింగ్ మార్నింగ్ ఏమైందో తెలియదు, సడన్గా మా ఇంట్లో మొత్తం మంటలు వచ్చినాయి. మంటలు ఎక్కడి నుంచి వచ్చినాయని చూసి చెప్పి చూస్తే బయటకు వచ్చి చూస్తే మొత్తం ఇల్లంతా కాలిపోతుందంట. నాకు సడన్గా కాల్ చేసారు, అక్కడి నుంచి ఉరుకుట్టు వచ్చిన. సో వచ్చిన తర్వాత మీకు బండి ఏమైందో చూపిస్తా ఒకసారి రండి. ఇది బండి పరిస్థితి, మొత్తం ఎట్లా కాలిపోయింది చూడండి, మొత్తం మొత్తం నల్లగా అయిపోయింది అంతా. సో కంపెనీలు వచ్చారు, చెక్ చేస్తారు. ఇప్పటి నుంచి బండి పోతాడు మా అన్న ఆఫీస్కి రోజు. ఏంది ఏ అంట
నడుచుకుంటూ పోవాడు.
ఇంట్లో చూపిస్తాను మీకు, రండి ఒకసారి ఇంటి పరిస్థితి ఎట్లుంది.
ఎట్లయింది మొత్తం ఇది?
ఇదా పొద్దున్నే దాని బ్యాటరీ మేము రోజు పెట్టేటట్టు సాయంత్రం పెట్టి పొద్దున్నట్టు ఐదు గంటలకు తీసేసినాము. ఛార్జింగ్ పెట్టి తీసేసిన తర్వాత అది మంచిగానే ఉంది. బయట ఎండల ఎండ కొడుతుందని బాబు ఆఫీస్ పోయే టైంకు తీసుకుని వెళ్తామని స్నానం గిట్ట చేస్తుండు. ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు బాగానే ఉంది. ఎయిట్ ఫైవ్ మినిట్స్ అయింది. అప్పుడే మేము అందరం లోపల ఉన్నాం. కొంచెం కొంచెం పొగలాగా వచ్చింది. ఫస్ట్ పొగలాగా వచ్చి అందరం చూస్తున్న పొగ వస్తుంది పొగ వస్తుందని బయటికి వచ్చే లోపే ఒక్కసారి అంటుకుంది మొత్తం. ఆడ నుంచి పక్కనే కరెంట్ వైర్లు ఉన్నాయి, అవి పైన మెయిన్ వైరు, అవి స్విచ్ బోర్డులు. ఇక ఆడ ఒక్కసారి మంటలు ఎగేసి ఆడ సైడ్లో బట్టలు కూడా ఉన్నాయి, ఆ బట్టలు కూడా అంటుకున్నాయి.
అంటుకొని మొత్తం ఇల్లు మొత్తం వ్యాపించింది మంట. అక్కడి నుంచి కిటికీలు, తలుపులు, దర్వాజాలు అన్నీ లోపలంగా వేసేసినాం, లోపల ఎక్కడ వస్తుందో అని. కిటికీ దర్వాజాలు కూడా మొత్తం కాలిపోయినాయి. ఇక అన్నించి జర సేపు చూస్తున్నానే కాలనీ వాళ్ళందరి జమ అయ్యి మంచినీళ్ళు మోటార్ పెట్టి నీళ్ళు కొట్టి దాన్ని ఆపడం జరిగింది. కానీ ఐదు నిమిషాల్లో మొత్తం ఎక్కడిదక్కడ అయిపోయి పదిహేను నిమిషాలలో బండి మొత్తం తుక్కు నాశనం అయిపోయింది. ఇక మాకు ఎక్కడ లేని భయం అయింది, చాలా భయపడ్డాం. ఇక అది కాక ఇంట్లో వైరింగ్ మొత్తం కరెంట్ వైర్ మొత్తం బస్ట్ అయిపోయింది. ఈ గోడలకు ఉన్న టైల్స్ పైన సీలింగ్కు అంత మొత్తం డ్యామేజ్ వచ్చింది. ఆ టైల్స్ అన్నీ ఊసిపోయినాయి. అద్దాలు అద్దాలు మొత్తం కిటికీ అద్దాలు, తలుపుల అద్దాలు అన్నీ పలిగిపోయి కింద పడ్డాయి. చాలా బాధగా ఉంది అనిపించింది. పొద్దున్న లేవంగానే మేము ఏంది ఇది అని చెప్పి చాలా ఈరోజు మొత్తం టెన్షన్లో ఉన్నాం. ఇక కాలనీ వాళ్ళందరూ వచ్చి మంచి పైపు మోటార్ వేసి పైప్ తోటి నీళ్ళు కొట్టి చల్లార్చడం వల్ల ఇక మంటలు తగ్గినాయి. ఒక్కసారే ఆ పది పదిహేను నిమిషాలలో మొత్తం స్మాచ్ అయిపోయింది. ఇది ఏం ఫాల్టో ఏమో మరి తెలియదు, కానీ ఇది జర్రసేపట్లోనే మాకందరికీ భయాందోళన కలిగించింది. ఎంత పరేషాన్ అయినామంటే ఈ కరెంటు బండి మూలంగా మాకు ఇప్పుడు దగ్గర దగ్గర కొని కూడా ఓ two one one and half year అయింది. ఎప్పుడు బయటనే పెడతాం మేము. ఈరోజు ఎందుకో ఉంది అని ఏడికి పోయినా ఇబ్బంది పెడుతుంది.
రోజు సతాయిస్తున్నట్టు అది మళ్ళీ గుర్తు బండి అది.
వాడి మధ్యాహ్నం పోగానే కరెంటు ఛార్జింగ్ అయిపోవడం, ఆ నుంచి ఛార్జర్ గడ్డ తీసుకొని పోయి మళ్ళీ జరసేపు పది పదిహేను నిమిషాలు ఛార్జింగ్ పెట్టుకొని రావడం, అట్లా కూడా ఇబ్బంది పెట్టింది.
నువ్వు ఏదో గోడ దూకుతున్నావు కనుక
అంటే ఈ మంటలు తట్టుకోలేక ఇంట్లో చిన్న పిల్ల ఉంది, ఆ అమ్మాయి ఆడ దాని బండి కిందికి పోయిందో అని ఆమెను పట్టుకొని వెనకంగా గోడలు పరారి గోడ ఎక్కి, పరారి గోడ పారు గోడ పరారి గోడ అంటారు దాన్ని, పరారి గోడ ఎక్కి అవతలకి దునికి అమ్మాయిని అవతల తీసుకొని పోయినాం.
పరారి పారు గోడ ఈ కరెంట్ మొత్తం
చుట్టూ కాలనీ మొత్తం ఊరుకొచ్చి నీళ్లు కొడితే అప్పుడు మంటలు తగ్గినాయి.
ఇదంతే మొత్తం లిక్విడ్ అయినట్టు అయిందంతా.
అదంతా అదే మొత్తం కరెంటు వైర్, అది పైన
మొత్తం కాలిపోయింది.
లిక్విడ్ లా కాలింది.
ఉమ్.
అదంతా లిక్విడ్ కారింది,
స్విచ్ బోర్డ్
అదే స్విచ్ బోర్డు, అది ప్లాస్టిక్ దిగా.
స్విచ్ బోర్డు స్విచ్లన్నీ ఇక మళ్ళీ పైన వైర్
స్విచ్లు అయ్యి
అవి కింద అవన్నీ బ్లాక్ బ్లాక్ చుక్కలు అవే.
మొత్తం
ఇయ్యా
ఉమ్. ఇవి అవి ఇక్కడ మెట్ల మెట్ల ఆ,
స్విచ్ బోర్డు, అక్కడ మీటర్ కాడ కూడా ఆన్ ఆఫ్ది ఇవన్నీ కాలిపోయినాయి.
అవన్నీ అవే.
ఆ లిక్విడ్ కానీ
మంటలు వచ్చినాయా?
ఫుల్ మంటలు వచ్చినాయి. మంటలు మొత్తం ఎగేసిపోయి సీలింగ్ కూడా అక్కడక్కడ పెర్రెలు పడ్డది, మొత్తం సీలింగ్ పెర్రెలు పడ్డది.
ఫైర్ ఇంజన్ కూడా నాకు బయటికి.
అవన్నీ అవి ఇప్పుడు మళ్ళీ రుద్ది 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 కడిగినాం మొత్తం.
అక్కడ ఆంటీ కూడా చూడు పక్కన,
కడగడం వల్ల ఇది వచ్చింది.
కింద గల్లీలో చూడు,
అసలు గోడ కూడా పెరిగింది, గోడ కూడా క్రాక్ వచ్చింది.
చెప్పులు ఉండే కానీ పోయినాయి,
ఓడి అమ్మ, ఇది చూడు
కూడా
బయట చేయరు ఇట్రా. ఏ చెప్పులే
చెప్పులన్నీ పోయినాయి.
చూస్తుండు. ఇది ఇది పరిస్థితి. చెయ్యి ఊరి అమ్మ డ్రాయర్. ఓ పైన చూడు, పని చూపి చెట్లు చూడు ఎట్లా అన్నీ చేస్తున్నప్పుడు
అన్నయ్య కూడా ఉన్నాడు.
మాకు ఏం దొక్కలేదు ఆ టైంలో.
ఏం తోస్తలేదు.
డాడీ బాత్రూమ్ వెళ్ళి
ఏ స్నానం చేస్తున్నా, బట్టలు కొని బట్టలు సబ్బు ఉంది అట్నే సబ్బుతోటే వచ్చిన బయటకు.
వచ్చిండా బట్టలు లేకుండా వచ్చి ఇదిగో
అంతే నాకు గడగడగడ వణుకుడు పుట్టింది. ఈ ఆ సప్పుడు భయంకరంగా వచ్చింది. ఇవైతే ఒక్కొక్కటి పేలి అద్దాలు, అవి టైల్స్ అద్దాలు పలి పట్టపట పేలినాయి బయటికి.
అద్దాలు వెళ్ళినాయా? బాబా బాబా
ఇక ఈ టైల్స్ అయితే ఆడ నుంచి అక్కడ అంతంత దూరం పడుతున్నాయి ఎగిరి ఎగిరి మంటకి.
మంటకి
ఇగో ఈడ పెద్ద బల్బు ఉండగా
అంటే అది పేలలే, బండి పేలలే, జస్ట్ మంటలు వచ్చినాయి అంతే.
పిల్లలే
మంటలే పేలలే బండి. ఇప్పుడు బ్యాటరీ దాంట్లోనే ఉంది, బ్యాటరీ పేలలే, మంటలే ఫుల్ వచ్చినాయి, మొత్తం కాలిపోయింది.
బండి కొత్త బండి కావాలి కాపాడు.
ఇదేగా
गाड़ी
से वही वही गाड़ी
सेम गाड़ी रहेगा, सेम कलर रहेगा, सेम बैटरी रहेगा, सब चीज सेम रहेगा।
हाँ,
बस नेक्स्ट टाइम आप उसको क्या करना है, जब कुछ मतलब ने हर मंथ तीन मंथ पे सर्विस है, सर्विस कराते जाओ, प्रॉब्लम ये प्रॉब्लम नहीं आएगी।
पैसे भरना पड़। हाँ हाँ
जब लंबा टाइम देते, साल साल भर के बाद हम सर्विस कराते हैं, कहीं कहीं शॉर्ट लग जाता है वायर में।
हम्म ओ हम्म
अब अब क्या है कि हमें कोई सबूत मिला नहीं, नहीं कोई कुछ नहीं मिलता।
हम्म
यदि मुझे सबूत मिल जाएगा तो नहीं कुछ मिलेगा,
हम्म तो पैसे भरना तो कुछ।
नहीं कुछ पैसा नहीं देना पड़ेगा आपको।
हाँ
जो भी है अपना कंपनी डायरेक्ट हो सकता है तो यहीं आपका एड्रेस पे आ जाएगा गाड़ी, या तो जो यहाँ पे कंपनी है शोरूम, वहाँ से गाड़ी मिल जाएगा।
हम्म हम्म अपने को।
यदि यहाँ से मिल जाएगा तो कम टाइम में मिल जाएगा।
సో గైస్ ఇది మ్యాటర్. మొత్తానికైతే గలీజ్గా డ్యామేజ్ అయిపోయింది. ఫస్ట్ టైం మా లైఫ్లో ఇలాంటి పెద్ద ఇన్సిడెంట్ జరగడం. ఒకవేళ మంటలు ఎక్కువయి టైం కంటే గ్యాస్ కూడా ఆఫ్ చేయలేదంట. ఒకవేళ గ్యాస్ బంద్ చేయబోయి ఉంటే ఇంటికి మొత్తం అంటుకునేది, ఇల్లు మొత్తం పేలిపోయేది. సో గైస్ నేను చెప్పే ఒకటే, ఎవ్వరూ ఎలక్ట్రిక్ బండి తీసుకోకండి మైలేజ్ కోసం అని చెప్పి, చాలా రిస్క్ లైఫ్కి.